దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైతే విశ్వాసంతో ఉంటారో వారి జీవితాలు దేవునికి ఇష్టంగా ఉంటాయని ఆయనే చెప్తూ ఉన్నారు. విశ్వాసము దేవుడు ఉన్నాడని నమ్మటము, విశ్వాసము దేవుడు ఈ సర్వలోకాన్ని నడిపిస్తున్నాడని నమ్మటము, విశ్వాసము ఆయనకి ఈ భూమి మీద అసాధ్యమైనది ఏదీ లేదు అని నమ్మటము, విశ్వాసము ఆయన మనము ఏ అవసరతలో ఉన్నామో ఆ ప్రతి అవసరతను ఆయన తీర్చగలడు అని నమ్మటము. అయితే బైబిల్ గ్రంథంలో దేవుని మాటలు ఏం సెలవిస్తున్నాయో మనం చదువుదాం. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని మనం చదువుదాం. ఆయన యందు విశ్వసించువాడు సిగ్గుపడడు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు సిగ్గుపడరు. ఎందుకంటే వారు ఎందుకు సిగ్గుపడరు అంటే దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు కదా. వారు ఎందుకు సిగ్గుపడరు అంటే దేవునికి ఈ ప్రపంచంలో ఏ పనైనా సాధ్యమే అని వారు నమ్ముతున్నారు కదా. వారు ఎందుకు సిగ్గుపడరు అంటే నా ప్రతి అవసరతను దేవుడు తీరుస్తున్నాడు అని వారు విశ్వసిస్తారు కనుక వారు సిగ్గుపడరు. అయితే బైబిల్ గ్రంథం ఇంకొక మాట కూడా సెలవిస్తూ ఉంది. రోమపత్రిక పదో అధ్యాయం పదో వచనం, ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వసించు వాడెవడు సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. లేఖనము ఏమి చెప్తుందంటే ఆయన యందు విశ్వసించు వాడెవడైనా కూడా సిగ్గుపడడు అని చెప్తుంది. దేవుణ్ణి మనము విశ్వసిస్తున్నాం కాబట్టి నోటితో ఒప్పుకుంటున్నాం, హృదయంలో నమ్ముతున్నాము దేవుడు గొప్పవాడని. నోటితో ఒప్పుకోవాలి దేవుడు గొప్పవాడని. ఎందుకంటే మన ఆలోచనలు, మన కోరికలు, మన ఊహలు, మన సమస్తము కూడా దేవుడు అనే మాటతో నిండిపోతుంది. కాబట్టి ఆ దేవుడు మన జీవితాల్ని ఏలడానికి, విశ్వాసంలోకి మనం ముందడుగు వేయడానికి దేవుడు ఎంతగానో మనకి సహకరిస్తాడు. మన ప్రతి పరిస్థితిని దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు, నా యందు విశ్వసించు చాలు అని అంటున్నాడు. కాబట్టి ఈ ఈ యొక్క మాట ఎవరైతే అల్ప విశ్వాసంతో ఉన్నారో దేవుడు వారితో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. వారికి చెప్పాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు విశ్వసించు చాలు అంటున్నాడు ఆయన. మనందరం కూడా విశ్వసిద్దాం, భయపడొద్దు, దేవుడు మనకున్నాడని నమ్ముదాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఎవరైతే అవిశ్వాసంలో దిగజారిపోతున్నారో వారితో నీవు ఈ మాటలు మాట్లాడుతున్నావు అని నేను నమ్ముచున్నాను. వారి జీవితాలను బలపరచండి, వారి జీవితాలను నడిపించండి. అయ్యా, నీ యందు విశ్వసించిన వారు సిగ్గుపడరు అని నీ యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నాయన నువ్వు సెలవిచ్చినది ఏమైనా సరే నాయన మేము నమ్మినట్లయితే మా జీవితాల్లో గొప్ప మేలులు ఆశ్చర్యకార్యాలు మేము చూడగలం. ఈ వాక్యం విన్న ప్రతి హృదయాన్ని మీరు బలపరచండి. నేను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. మీరు బలపరిచి నడిపించి విడుదల కలిగించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.